మాయా సంసారముల తమ్ముడు, నీవు మదిలో సదాశివుడు నమ్మకు తమ్ముడు. ఈ బంగ్లాలన్నీ అద్దె బంగ్లాలన్నీ ఇల్లు అద్దె కొంప లోకం అంతేరా తమ్ముడు, అద్దె కొంప లోకం అంతేరా తమ్ముడు. వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలి మాయా సంసారముల తమ్ముడు. నీవు మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయా సంసారముల తమ్. అద్దె కొంప అంటే కిరాయిలు నీ బంగ్లాలని. ఎట్లాగంటే చదువు చదువు పంతులు వస్తారు, ఊరికనే తబాతలు అయితే వస్తారు, ఎక్కడ ఇల్లు దొరుకుతుందా అంటారు, ఇస్తారు, ఎంత దొరుకుతుంది. మళ్ళీ వాళ్ళ ఇంటి ఏదో లగ్గం పడ్డదన్నమాట. సారు మా ఇంట్లో లగ్గం ఉంది, మరి ఏం చేయాలి, మీ బిస్తరు గిస్తరు కట్టుకుని ఎట్లా నవ్వండి అంటారు. అలాగే జీవాత్మను కూడా ఇక్కడికి వచ్చి నీదే ఇల్లు కాదన్నమాట. అద్దె కొంపలోకం అంతేరా తమ్ముడు, వద్దు పొమ్మనగానే మా ఇంట్లో లగ్గం పొమ్ముడు. అట్లాగే యమధర్మరాజు వస్తాడు, నీ బంగ్లాలు శ్రీమంతం కోట్ల శ్రీమంతం వారి ఇకవా వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలే మాయ సంసారముల తమ్ముడు, నీవు మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. నామం మరవకరా, సదాశివుని మరవకరా. అద్దె కుంప నీ ఇల్లు ఎప్పటికీ ఊళ్ళే కాదు, ఎక్కడున్నావు అది కాదనమాట. ఎవరు వస్తారో లేకొట్టేందుకు? చదువు పంతులు అంటే ఊకుంటే ఊకుంటారేమో, ఇంకో జర పక్కకున్నాడు. యమధర్మరాజు వస్తాడు, ఇల్లు ఏం మరిగినావురా చలో అంటాడనమాట. సారీ ఈ విధంగా కూర్చొని ఇక్కడ చెప్పినాడనమాట. శ్రీవారు భగవంతుడు చెప్పిన మాటలను అర్థం ఇట్లా చేసుకున్నాడు అన్నమాట. విషయ వైరాగ్యం ఉండాలి, అందుకొరకే విషయ విరక్తి. ఆ మాటలు నుంచి రెండు మాటలు, విషయ విరక్తి, భగవదాసక్తి. విషయాల మీద వైరాగ్యం ఉన్న వాళ్ళకే భగవంతుని మీద ప్రేమ పుడతారు. ఆ రెండు అక్షరాలు చూడండి, విషయ విరక్తి, భగవదాసక్తి. ఎప్పటికీ సంసారమే, సంసారి వాళ్ళ మీదనే ప్రేమ ఉంటే భగవదాసక్తి కదలాదన్నమాట. సరే, ఇట్లాగే స్వరూప జ్ఞానం సంపాదించుకున్నాడనమాట. అందులో ఆ భావంలోనే నిలిచి నిత్యం ఉన్నాడనమాట. అఖండ విజ్ఞానంలో ఉండమంటాడు, ప్రేమ విశ్వాసంతో ఉండమంటాడు అనమాట. భగవంతుని యొక్క సందర్శనమే కర్తవ్యం మన పని. ఎట్లా భగవంతుడు ఎన్ని నాళ్లకు గల్గేరా మువ్వ గోపాల నిన్ను చూసేది భాగ్యము, మువ్వ గోపాల ఎన్ని నాళ్లకు గలిగేరా మువ్వ గోపాల నిన్ను చూసేది భాగ్యము, మువ్వ గోపాల నిన్ను చూచెడి భాగ్యము. కృష్ణ ఎన్నాళ్ళకయ్యా, అలాగే ఎన్నాళ్ళకు కనపడతాడు నా సదాశివుడు, నా రంగడు, నా రాముడు. ఎప్పటికీ ఈ ఆసక్తులోనే ఉండాలన్నమాట. ఆ ఈ ప్రభువాక్యములకు అర్థం ఇదే అనుకున్నాడనమాట. ప్రేమ విశ్వాసం నిత్య ప్రభు సందర్శనం కర్తవ్యమని శ్రీ భగవంతుని దర్శించుకుంటూ ఉండడమే నా కర్తవ్యం అనుకున్నాడు అనమాట. దృఢపడ్డాడనమాట. అంతర్బహిష్లో కూడా నీకు వీరు విమర్శించుకొని సాధింపదగిన స్థితులన్నీ సంపూర్ణమైనవి, ఇంకా నా పొరపాటు లేకుండా ఉండాలని సాధన ఎంత చేయాలో అట్లా చేశారనమాట. ఇప్పుడు వానప్రస్థ ధర్మంలో అయిపోయింది, ఇక సన్యాసాశ్రమం పోదాము అనుకున్నారనమాట. ఎక్కడికి పోయినా వీరు భావం దొరికినా భగవంతుడే నాకు చేయాలి కానీ ఇంకెవరితో నాకు అక్కర్లేదు, నువ్వే నాకు చెయ్యాలని అంత నిర్భరానుసంధానం అన్నమాట. సరే, ఇప్పుడైనా కూడా ఇక సన్యాసాశ్రమం తీసుకుంటాను అనుకునే దాని కొరకు ఎదురు చూస్తున్నారన్నమాట. అయితే నాకు సన్యాసాశ్రమం ఎవరియ్యాలి మరి? సన్యాసిగా మంత్రోపదేశం కానీ ఇదంతా కానీ కాషాయ వస్త్రాలు కానీ కమడలు దండము ఇవన్నీ ఎవరివ్వాలి మరి అనుకున్నారన్నమాట. దేవుడే ఇయ్యాలి నాకు, ఇంకొక మనుషులతో అక్కర్లేదు, దేవుడే ఇయ్యాలి నాకు ఇవన్నీ అనుకున్నాడు. ఒకవేళ నేను సన్యాసిగా ఉండాలని దేవునికి ఇష్టం ఉంటే బాగా నిర్భరానుసంధానంలో మాట్లాడతాడు, శక్తి చేస్తాడు. నేను సన్యాసి కావాలని ఉంటే దేవునికి వచ్చేటట్టు చెయ్యాలి. అట్లా అట్లుంటే ఉన్నదా లేదా? ఎంత భగవంతుని మీద విశ్వాసం కలిగినాక ఎన్నైనా చేయొచ్చునండి, అది అయిదాకా కష్టం కానీ నాకు సన్యాసాశ్రమం యొక్క ఉంటే అభిమతం, స్వామికి అభిమతం ఉంటే నేను సన్యాసి కావాలని ఉంటే నా కాషాయ వస్త్రములు ఇవ్వటకు నేను ఒక పేరు చెప్తాను, లాంఛనం దేవుడు వచ్చి ఇచ్చడం కష్టం కానీ అట్లా చెయ్యి. మా మాసాయిపేట రామచంద్రరావు గారు రామచంద్రయ్య గారు సన్యాసి, ఆయన వచ్చి నాకు ఇవ్వాలి. ఎవరికి చెప్ప, నువ్వు వాళ్ళ దగ్గర ప్రేరేపణ చెయ్యి. ఆ తర్వాత అని నాకు మాసాయిపేట రామచంద్రయ్య గారు వచ్చి ఇవ్వాలి అనుకున్నాడు. నేను ఎవరికి చెప్పను, నువ్వే వాళ్ళకి ప్రేరణ చేసి వస్తే నువ్వే జరిపించినట్టు అయింది అనుకున్నాడు అనమాట. అది ఎప్పుడు ఎన్ని రోజులకు తెలవాలని కాదు, రేపే ఎంత ఆడతాడో చూడు దేవుడు, రేపే నాకు సన్యాసం కావాలి. అది మాసాయిపేటలో ఉంటుందన్నమాట, స్టేషన్ హైదరాబాద్, అక్కడ ఉంటాడు. నేను అనుకుంటున్నాను నీ దయ ఉంటే ఎక్కడన్నా నీవు పూర్తి చేస్తావు, నీ దయ లేకపోతే ఏం దండుగు అనుకున్నాడు. రేపే నాకు సన్యాసం చేసుకున్న దినం రేపే అన్నాడు అనమాట.
ఆశ్రమం తీసుకుంటాడు. మహాత్ముల యొక్క దివ్య సంకల్పం ఎవరొద్దంటారు, ఎవరాపుతారు? గుట్టను కూడా కదిలిస్తుంది అన్నమాట. గుట్టలను కూడా ఇట్లా ఊపితే ఊగుతాయి మహాత్ముల సంకల్పం కంటే. కింద ధర్మరాజు ఒక పారు కిను వహిస్తే కినుక వహించన ధనుజ పిశాచ సంఘంబునైనను పారదోలవచ్చు. ధర్మరాజు ఒక అజాత శత్రువే అలగిన నాడు దుర్యోధన ఏమనుకుంటావు ధర్మరాజు? అజాత శత్రువే అలగిన నాడు. అజాత శత్రువు అంటే ధర్మరాజు, ఆయన శత్రువు లేవు. ఆయన అలియనా ఒక్క నిమిషంలో నీ రాజ్యం ఎంత ధ్వంసమైపోద్దిరా, మహాత్ములు గట్లుంటారు కానీ అంటాడు. అన్నట్టు వీరు అనుకుంటారు నాకు రేపే ఎక్కడైనా ఉండను మాసాయిపేట ఆయన రామచంద్ర గారు ఉన్నారు, ఆయన సన్యాసి బ్రాహ్మడు, అట్లా ఇచ్చిపోవాలి. మహాత్ముల సంకల్పం దివ్య స్థానం కూడా అచలంగా ఉంటుందన్నమాట, వాళ్ళందరూ తిరిగేదన్నమాట కదా. శ్రీ వారి సంకల్పమును వెళ్ళి శ్రీరామచంద్రయ్య గారికి తగిలిందన్నమాట. ఇట్లా మాట్లాడతారు మూడు ఇంత బుచ్చిదాంట్లో, అదే ఇప్పుడు దాకా మాట్లాడారు లొల్లి పెట్టే పీవీ పీవీ అవేమిటి టీవీ సెల్ ఫోన్ పేర్లు. అట్లాగే ఇక్కడ మాట్లాడితే అందరికీ ఎట్లా తెలుస్తుందో అట్లాగే భక్తులు అనకుండా సంకల్పించినంత మాత్రాన పోతాదన్నమాట. ఇదంటే ఇక చేసింది తయారైంది, అది సిద్ధముంది. ఆత్మ పరమాత్మ ఒక్కటే, ఏ పేరైనా సరే. అట్లా నామకార్థానికి అంటాడనమాట. రాధాకృష్ణుడు ఒకటే, అలాగే ఆత్మ పరమాత్మ ఒక్కటే. సరే, తెలిసేదాకా ఆత్మ, తెలిసేదాకా పరమాత్మ. ఆ తర్వాత ఇక్కడ ఈయన సంకల్పించాడు. ఆ మాసాయిపేట రామచంద్ర గారు ఎక్కడున్నాడు, హైదరాబాద్ వెళుదాం అనుకుని సిద్దిపేట దాకా వచ్చి టికెట్ తీసుకున్నాడు, హైదరాబాద్ వెళుదామని టికెట్ తీసుకున్నాడు. ప్రయాణమైనారు. మరి ఇక్కడ అయితే పట్నం పోదామని అట్లా కూర్చున్నాడు అనమాట. ఈ తువ్వలోనే గౌరారం ఉంటుంది అన్నమాట. పట్నం పోయే వాళ్ళకి దిగే అవసరం లేదన్నమాట. పాండురంగాశ్రమం పోవాలంటే గౌరారంలో దిగాలన్నమాట. ఆనాడదాకా బస్సులో కూర్చుని రాగానే ఇది కూడా మాసాయిపేట పో బుద్ధి అవుతుంది అంటాడు. సంకల్పం ఎంత పెద్దదండి. మీరందరూ మనమందరం చేయొచ్చు భక్తి సంకల్పం. అది చదువుతాను, నాకు ఇక్కడ దిగ బుద్ధి అవుతుంది అనుకో, టికెట్ తీసుకున్నాడు హైదరాబాద్కు. మాస గౌరారం రాగానే ఇక్కడ దిగాలని పెట్టి వచ్చేసరికి వారికి సంకల్పం కలిగిందన్నమాట. హృదయంలో ఒక బలవంతంగా ఈవేళ ఆశ్రమకే పోవాలనుకున్నాడు. టికెట్ తీసుకున్నాడు హైదరాబాద్కు. కదిలిస్తుంది హృదయాలను. సంకల్ప సిద్ధి అంటే సామాన్యుడు కాదు. పోవాలనుకున్నాడు అనమాట. హఠాత్తుగా అనిపించింది అన్నమాట. గౌరాలని దిగిపోయినాడు అనమాట. ఎవరేం చెప్పలే, ఏం లేదు, ఈయన సంకల్పించాడు కాబట్టి మాత్రం సంకల్పం అంత పట్టుకొస్తుంది అన్నమాట. దిగాడన్నమాట.
గౌరారంలో దిగితే ఆరు మైళ్ళ దూరం ఉంటుందన్నమాట మరొక గ్రామం ఆశ్రమం. ఇంకా ఇంకా ఎక్కడ ఆ గ్రామం అంత దూరం ఉంటుందన్నమాట. పాండురంగాశ్రమానికి పోయేంత పొద్దు కూడా లేదు. చీకట్లో ఆరు మైళ్ళ దూరం ఎట్లా? మార్గంలో ఆయన అత్తగారులైన మాముదాల ఉన్నది. అది చూసి ఎటుపోతున్నారయ్యా మీరు అంటే అంటే అడిగి ఆశ్రమానికి పోతున్నాం, ఇంత చీకటి ఎట్లా పోతారు, ఇవాళ మా ఇంట్లో ఉండండి అని ఎందరో బతిలాడుతున్నారన్నమాట. మామదాల బ్రాహ్మణుడు కూడా రాత్రి మా దగ్గర ఉండిపోండి అయ్యా అన్నాడు. ఆపిన ఆగకుండా, ఎందుకు అక్కడ ప్రేరణ జరుగుతుంది కాబట్టి నాలుగు గడియల రాత్రి వరకు పాండురంగాశ్రమం చేరుకున్నాడు అనమాట. ఇక వచ్చిన వరకు రామచంద్రయ్య గారికి సంతోషం చూడాలి. చెప్పకుండా ఎంత జిద్దుగా పెట్టాడు, రేపే సన్యాసం, ఫలానైనే రావాలి, ఇతనే అన్నొస్తాయి చూడు. ఎంత అద్భుతం. మనం అనుకున్నట్టు ఇలా మహోలు ఇంకా అనేక ఉంటాయనుకోండి. వచ్చిన రామచంద్ర గారు చూసి శ్రీవారు లోలోన ఇంత ఆనందపడుతుండు కదా, రేపే రావాలని ఎక్కడున్న మా సాయిపేట వీళ్ళందరూ ఎవడు చెప్పాడు, భగవంతుడు నా చేతిలో ఉన్నాడు, పిరికిట్లో ఉన్నాడు అనేంత భావంతో ఆ తర్వాత ఆ లోలోన మహా ఆనందపడుతూ ఉన్నారన్నమాట. చచ్చిపోయినప్పుడు కొడుకు లేచేస్తే ఎంత సంతోషమో, ఎంత ఎవరికైనా కాదని మనం ఎవరో అనుకున్నాం ఈవేళ ఉంటే బాగుండు, ఆయన వస్తే ఎంత సంతోషం, ఎట్లా ఎక్కడున్నవాడు ఎందుకొచ్చి అనిపిస్తుంది అనమాట. చచ్చిపోయిన జీవుడు కొడుకు పుట్టేంత సంతోషమైంది నీకు లోపల ఏమంటలేడు, మీరికి ఆనందపడుతున్న లోపల ఆనందపడుతుంది అనమాట. అనుకున్నాడు తల్లి వలే జగత్ప్రభు ఆ ఇట్లా పంపుతున్నావు, నిన్నేమని పొగడాలి, ఎంతని పొగడాలి, ఎంతని ధ్యానించాలి, ఎంతని స్తోత్రం చేయాలి స్వామి, ఆగుతలేదు ప్రాణం. ఎవరికైనా గట్ల దూరం మనం సంకల్పించవస్తే ఎంత అబ్బా ఈ భగవంతుని దయలేకపోతే ఏమిటి అనుకుంటామన్నమాట అని అనుకుంటారన్నమాట. ఆ తర్వాత అట్లా అనుకుంటున్నాను అనమాట. ఏమిటి స్వామి నీ వాంఛలన్నీ ఎట్లా ఉండే గాని నీ వాంఛ నెరవేరకున్నా, నీ వాంఛ నెరవేరకున్నా, భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు నీవు, నీ వాంఛ నెరవేరకున్నా తండ్రి, నీ వాంఛ నెరవేరకున్నా, భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు నీవే, నీ వాంఛ నెరవేరకున్నా. అలకురు పాండవ యుద్ధమునందున అస్త్రము పట్టనని అట్టే పట్టితివి నీవు, నీ వాంఛ నెరవేరకున్నా, భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు నీవే. భక్త పాండవుల గోవగాంధారిని వంశము నశింపను నర్సి చేసితివి నీ వాంఛ నెరవేరకున్నా భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు నీ. తండ్రికి శ్రాద్ధము చేయకున్న జటాయునకు శ్రాద్ధంబు చేసితివి నీ వాంఛ నెరవేరకున్నా భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు నీవే నీ వాంఛ నెరవేరకున్నా. ఆరు తబలకం తాళం తాళం ఏమంటారు చూసారా? ఏమనుకుంటున్నారు చూసి అట్లా రామచంద్ర గారు అప్పుడే వస్తే ఏమిటి అర్థం? స్వామి నీ వాంఛ నెరవేరకున్నా, నీ కోరికలు కాకున్నా సరే దేవుడికి తన కోరికలు కావాలి లేదన్నమాట, నాదానైనా సరే భక్త జన వాంఛ నెరవేర్చే ప్రభుడవు, భక్తులు ఏది కోరుకుంటాడో అది చేస్తావు. నువ్వు అనుకున్నది ఓడిపోయినా నీకు అంత సిగ్గులేదు, అది నాకు అధర్మమాయ అనుకో, నాదానైతే అనుకో అన్నమాట. ఎందుకంటావా, కౌరవ పాండవ యుద్ధములందు నేను అస్త్రమే పట్టనన్నావు, నేను ఏ అద్దం పట్ట టాంగా వంతరి గుర్రాలు నడిపిస్తా, నేను ఏ అస్త్రం పట్టనన్నావు. ఎప్పుడైతే అర్జునుని మోదుగు పూలాగా రక్తంతో స్నిగ్ధమై మోదుగు పూలాగా తయారైపోయి పడిపోయి వచ్చినప్పుడు నేడు భీ నేడు భీష్ముడు ఎవరు చంపుతు నిన్నుగా, భీష్ముడే కదా, నేడు భీష్ముని చంపుతు నిన్ను కాదు విడు అర్జున అర్జున నన్ను విడు. ఆ తర్వాత ఆ తర్వాత ఏమాయన శవ స్వామి ఏమంటున్నాడు, నువ్వు అంతమందిని గట్ల నీవు నష్టపడైనా గాని ఆ పాండవ యుద్ధం అప్పుడు కూడా అస్త్రం పట్టిన ఆడబట్టావు. ఆ తర్వాత గాంధారి వంశం పాడైపోతుందంటే నీ వంశం పాడు చేసుకుని గాంధారునికి సహాయం చేసినావు. నీ అట్లా చేయకపోతే గాంధారి అట్లా చేయకపోన్నమాట. ఇంకా అంతేకాక తల్లికి నీ వాంఛ నెరవేరకున్నా భక్త జన వాంఛ నెరవేర్చ ప్రభుడవు నీవే, నీ వాంఛ నెరవేరకున్నా తండ్రికి సాధ్యము చేయకున్న జటాయునకు శ్రాద్ధంబు చేసితివి నీ వాంఛ నెరవేరకున్నా. దశరథ మహారాజా లక్ష్మి కిందికి వెళ్ళింది, తండ్రికి శ్రాద్ధం పెట్టలేదు. భగవంతా మీ దశరథ మహారాజు చచ్చిపోయి మురుగుతున్నాడు, ఆయనకి పెట్టలే. గద్ద జటాయువు దొరికితే దానికి శ్రాద్ధం చేసుకుంటూ కూర్చున్నావు, ఎంత పరోపకారివయ్యా. గద్దకు శ్రాద్ధం చేస్తున్నాడు, తండ్రి మురుగుతున్నాడు అక్కడ. కాబట్టి నీ కోరికలు ఎల్లకున్నా సరే భక్తుల కోరికలు తీరుస్తావు. ఎంత మంచివాడు కథ చెప్తున్నావు. ఎంత కౌరవ పాండవ యుద్ధంలో బాణం పట్టనన్నాడు, బాణం బట్టి తన అబద్ధం ఆడేంత దూరం చేసుకున్నాడు.
గాంధారి శాపం పెట్టింది, ఈయన తన వంశమంతా నాశనమైనా సరే గాని పాండవులు బతకాలి, పాండవులు ఉండాలని. పోయి అక్కడ ఆయన గోచిపేకి పెట్టించే వరకు ఆమె కోపం వచ్చింది. కృష్ణుడు నీ లీలలు గిట్ట చేస్తావా, నీ వంశమంతా నాశనం అయిపోవాలి. ఎరికే ఈయనకు నేను ఇట్లా చేస్తే ఆమెకి ఇట్లా చేస్తే నాకు ఎరికే సర్వంతర్యామి కదా, తన వంశానంతా నాశనం చేసుకున్నాడు కానీ భక్తులను కాపాడాడు. ఆ తర్వాత తండ్రి అక్కడ దశరథ మహారాజ్ చచ్చి మురిగాడు. ఇక్కడ జటాయు గద్దకు చేస్తా బద్ద పరోపకారం గురించి చచ్చి పడిపోయింది కదా సీతమ్మ వారిని ఎత్తుకపోంగా, మీరే దీంతో అందాజ పట్టండి, భగవంతుడు ఎంత దయామయుడు, మీ వాళ్ళు మీ ఇంట్లో ఎంత దయా చేస్తారో చూడండి. చచ్చిపోయిందంటే అవతల వారిని పొరగాలు ఏడుస్తున్నారు, సాదాగాలు అంటారు. సరే, కాబట్టి ఆ ఇదంతా ఎందుకు చేస్తారంటే భగవంతుని యొక్క మహిమ. కాబట్టి భగవంతుని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు. తన వంశానికి గంత ధికారం చేసుకున్నాడు, కానీ ఈ నూరు యాదవ వంశం అంతా నాశనం అవునా ఆయన గోచిపై పెట్టించకపోతే? నా వంశం నాశనమైనా సరే నా భక్తులు ఉండాలి. మీరు యాదించుకోండి, అంత బ్రహ్మాండ నాయకుడు మన భక్తుల మీద ఎంత ప్రేమ ఉందో మనము దాన్ని పెద్దగా యోచించమన్నమాట. సరే, ఎక్కడ దాకా ఎక్కడ దాకా వచ్చింది మన కథ? ఆ ఆ రామచంద్రయ్య గారు మరొకరు దిగారన్నమాట. రాగానే ఈయనకు సంతోషం వస్తుంది అనమాట. ఎట్లా వచ్చే నిన్ననే సంకల్పం చేశాను, ఎక్కడో మాసాయిపేటలో ఉండేటువంటి ఎట్లా వచ్చింది. ఇక సన్యాసాశ్రమకు కాషాయ వస్త్రాలు కావాలి, అన్ని రావాలి. అదే ఉన్నది భక్తి అంటే. ఓ పెంచ ఓ శాస్త్ర వారిని పిలిచేసేది, అయ్యా నువ్వు నాకు కషాయం ఇప్పించండి ఓ సన్యాసి గారు అంటే వాళ్ళు ఇస్తారు, ఇట్లా చే కొబ్బరి ఏదో చెయ్యి అంటారు అనమాట. ఇక సన్యాసం కావాలి, కాషాయ వస్త్రాలు కావాలి కదా. ఆ తర్వాత ఇంకా ఏడు గడపల ఏమిటి అది కావాలి, జెండా, కమండలం, కమండలనా దండము అన్నమాట. ఇవన్నీ రావాలి. అడగద్దు. ఎంత దేవుని మీద అలుగుడో చూడండి. ఆ ఉండను ఇట్లా అనుకుంటూనే ఉన్నాడు. అది మరుకు గ్రామంలోనే ఒకరి వద్ద ఏడు గడపల అది కట్టి, ఏం కట్టి ఎల్త కట్టి అటు ఉన్నదన్నమాట. వీరికి తెలిసిందన్నమాట. కానీ అడగకూడదు. ఎంత భక్తునికి ఎంత జిద్దు ఉంటే చూడండి. దశుడి దేశం మన కష్టం ఎవరికి భయపడకపోదు. ఆయనకు జిద్దు ఉండకూడదన్నమాట, అడగకూడదన్నమాట. స్వామికి ఇచ్చే ఉండే నేను దానంతరం అదే రావాలి. అంత దేవుని మీద అలుగుడే. ఆ భగవంతుడికి ఇష్టం ఉంటే దానంతలాగే రావాలి. నేను అడుగుడు ఎందుకు? ఇప్పుడు రామచంద్రయ్య గారు నేను పోయి పిలుచున్నా అనుకున్నాను అంతే అని అంత ఆశ్రమమునకు ఆ అది సన్యాసాశ్రమం తీసుకుని ఆనాడు తెల్లారే ఒక వారి సేవకుడు ఎవరో ఏమనుకున్నారు అడిగినా మర్కుకులో ఒక వ్యక్తి దగ్గర మర్కుకు ఆయన నీకు ఇమ్మని ఇచ్చినాడయ్యా అని తీసుకొచ్చి ఇచ్చాడన్నమాట. వాళ్ళ ఇంట్లో ఉన్నదట, మీకు ఇమ్మని ఇచ్చినాడని అదే రోజు తీసుకొచ్చి. ఎంతో దయ్యని ఎంతో దయ్యని నీకు ప్రభు, ఏది కోరిన నదియు అప్పుడే సమకూర్చెదవు శ్రీ పాండురంగ. ఎంతో దయ నీకు ప్రభు, ఏది కోరిన నదియు అప్పుడే సమకూర్చెదవు శ్రీ పాండురంగ. ఎంతో దయ, ఎంతటి దుస్సాధ్య కార్యం, ఎంతటి దుస్సాధ్య కార్యమైనప్పటికీ నీవు ఇంతలో జయింతు శ్రీ పాండురంగ. ఎంతో దయ నీకు ప్రభు, ఏది కోరిన నదియు అప్పుడే సమకూర్చునదవు శ్రీ పాండురంగ. ఇందుకై నీకునే నేమే సమర్పింతును, ఇందుకై నీకు నేనేమి సమర్పింతును. నందనమిదే శ్రీ ఇందిరారమణ. ఎంతో దయ నీకు ప్రభు, ఏది కోరిన నదియు అప్పుడే సమకూర్చెదవు శ్రీ పాండురంగ. హే పాండురంగ, ఏమిటి దండం వచ్చిందన్నమాట అనుకుంటున్నాడు. ఎంత దయ నీకు స్వామి, ఏది మనసులో అనుకుంటాను అది రావాల్సిందే. ఎంత దయ నీకు ప్రభు, ఏది కోరినా అప్పుడే సమకూర్చెదవు శ్రీ పాండురంగ. ఎంతటి దుస్సాధ్యకారమైనను నీవు ఇంతలో జయింతు శ్రీ పాండు. ఎంతటి అసాధ్యమైన పని చేయిస్తావు, ఎందుకంటే ఇందుకై నీకు నేనేమి సమర్పింతును. ఇంత నేను కోనేమి చేస్తున్నావంటే ఏం చేయాలంటే వందనంబిది శ్రీ ఇందిరారమణ, నీకు దండం పెట్టాను తప్ప ఏమిస్తాను స్వామి అని ఈ విధంగా ఆ కమ దండం వంగనే అట్లా అన్నాడు. ఈ ఆ తర్వాత శ్రీకారి వారు ఆశ్రమం పద్ధతిలా శ్రీకారం తీసుకునే పద్ధతి సిద్ధపడుతుంది. అది ఆ తర్వాత వారి సన్యాసం శ్రీకారం సంకల్పం ఎవరికి చెప్పాడు? ఇక సన్యాసం తీసుకోవాలి కదా. నరసమాంబకు చెల్లెకు చెప్పాడు, ఈశ్వరుని కొడుకు చెప్పాడు, యశోదమ్మ భార్యకు చెప్పాడు, విశ్వ కొడుకు అయిన విశ్వ విశ్వనాథ శర్మకు చెప్పాడు అన్నమాట.
చెప్పాడన్నమాట. రామచంద్రయ్య గారు వీళ్ళకి మాత్రమే తెలుసు అన్నమాట. వీరు సన్యాసం పుచ్చుకుంటున్నది ఎవరికి తెలియదు. నిన్నన్నాడు ఇవాళ జరుగుతూనే ఉన్నదన్నమాట. కావున శ్రీ నారాయణ గారు మొదలు సన్యాసం తీసుకోవడానికి ముందు భార్యను అడగాలి, నేను సన్యాసం తీసుకోవాలా లేదా. భార్య అగ్గిస్తే సన్యాసం పుచ్చుకోవాలి, అది శాస్త్రం ఉందన్నమాట. కాబట్టి నారాయణ గారు యశోదమ్మను గూర్చి కనిది, నీకు నేను సన్యాసాశ్రమం గైకొనుట సమ్మతమేనా, నేను సన్యాసం పుచ్చుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అడిగిందనమాట. సమ్మతమగు నేను అనుజ్ఞ నిమ్మని అడిగా, నీకు ఇష్టం ఉంటే మంచి తీసుకోనాను. ఆ సాధ్య యశోదమ్మ ఇట్లా నేను ఉత్తమరాలైన యశోద సాధ్యమైన ఏమన్నదంటే, మీరు ఏ ఇష్టమున్న ఆశ్రమం అవలంబించినా పర్వాలేదు, నాకు ఆటంకం ఏం లేదు, కానీ నాకు మాత్రము మీ సేవలో అవకాశము, మీ శుభదర్శనం రెండు కావాలి. మీ సేవ నేనే చెయ్యాలి, నాకు ఎప్పుడు నిన్ను దర్శనం చేసుకుంటాడు ఆజ్ఞ ఇవ్వాలి, నీ సేవలన్నీ నేను చేస్తాను అన్నదన్నమాట. ఈ రెండు కావాలని అనేను. అంటే నారాయణ గారు సరి అట్లే అవుగాక అన్నాడనమాట. అని కర్ణతో సమ్మతించి పాండురంగ ప్రభు మందిరానికి వెళ్ళాడు. ఎక్కడ వెళ్ళాడు? పాండురంగం గుళ్ళోకి వెళ్ళాడన్నమాట. వీరెప్పుడు సన్యాసాశ్రమం తీసుకున్నారు? శుభావనామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వితీయ ఆదివారం పంతొమ్మిది పంతొమ్మిది నూట నలభై మూడు మే నెలలో తీసుకున్నారన్నమాట. సన్యాస ఆశ్రమ అవలంబనంలో విధానం అంతగానేమీ అవసరం లేదు. అంత శాస్త్రంలో ఎంత అంత పెద్ద సన్యాసానికి ఏ విధానం ఉందో అంత పెద్దగా అది అవసరం లేదనమాట. ప్రభువే వీరికి నీ యాత్ర సన్యాసమును ఆజ్ఞాపించు, దేవుడే నీకు సన్యాసం పుచ్చుకోరా అని చెప్పాడు. ఇంతకన్నా పెద్ద నాకు ఇవన్నీ పట్టుకోరు ఎందుకని అటులే శ్రీవారు సంసిద్ధపడది. ఎందుకనగా యదహరే వివరజేత్ చెప్తాడు, యదహరే యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్ అంటే ఏ దినమున మానవునకు వైరాగ్యం ఉద్భవిస్తాదో అప్పుడే సన్యసించాలి. శాస్త్రం ఏం చెప్తాడు, ఏనాడు వైరాగ్యం పుడితే ఆనాడే పోయి సన్యాసం తీసుకోవాలి అని ఉన్నది. ఎందుకంటే యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్, ఎప్పుడు నీకు వైరాగ్యం ఉంటుందో. సన్యాసాత్తానికి వైరాగ్యం కావాలి, వేషం కాదు, సంసారం మీద విరక్తి కలగాలి అట్లా చెప్పారన్నమాట. కాబట్టి అనగా ఏ దినమున మానవుడు వైరాగ్యముందునో అప్పుడే సన్యసించవలెనని శృతి చెప్పుతున్నది. అంత శ్రీవారు పాండురంగ మందిరమునకు చేరి సాష్టాంగ సాగిలపడి తన హృదయ పరము పరమోద్దేశమును స్వామికిట్లు నివేదించు. నా హృదయంలో గిట్టిన స్వామి ఏంటంటే, ప్రభు నీవు ఏకైకమైన హృదయం సేవలో నిలవవలెను, ఏకలక్ష్యమై. నేను ఎన్నెందుకున్నా ఇంతమందిని సంసారాన్ని కుటుంబాన్ని విడిచిపెట్టి నీ మీద ఆధారపడి నేను సన్యాసం పుచ్చుకుంటున్నాను, నీవే ఏక ఏకైక లక్ష్యమై ఆ తర్వాత నా హృదయంలో సీమలో నిలవడాలి, ఎప్పటికీ నా హృదయంలో ఉండాలి.
ప్రేమ భావంతో నిన్ను అవిచ్ఛిన్నముగా నిరంతరం నిన్ను చూసుకున్న ఉద్దేశంతో, ప్రేమ భావంతో నిన్నొక్క నిన్నే చూసుకుంటామనే ఉద్దేశంతో సర్వము త్యజింపని అంతా విడిచిపెట్టదలుచుకున్న సంసారం, ఇల్లు, పిల్లలు అందరినీ నీవే త్యాగము నాతో గావించజేసి నువ్వే నాకు వీళ్ళందరితో విడిపించేటువంటి బుద్ధిని పుట్టించి నిన్ను ప్రేమింపజేసుకోను, నీ మీద ప్రేమ ఉండేటట్టు నువ్వే చేసుకో. ఈ నిడిచిపెట్టి నీ దగ్గరికి వస్తున్నాను ప్రభు. మరియు ఈ సన్యాసము కూడా దీక్షాదాతవు కూడా నువ్వేగాక మరెవరు ప్రభు? శాస్త్రీయమైన ఎవరో వాళ్ళతో తీసుకోలే, నీ ముందరనే వాళ్ళు లాంఛన ప్రాయానికి ఇచ్చారు. కానీ సన్యాస దీక్ష కూడా నీవే ప్రేమతో ఇస్తున్నావు అనే భావంతో నేను తీసుకున్నాను అని నమస్కరించి లేచి నడిచి పాండురంగ నడిచి సన్యస్తమ్మయా సన్యస్తమ్మయా నేను సన్యాసం అని అట్లా అన్నాడు అని ఆ రామచంద్ర గారి ఇంట్లో కాషాయ వస్త్రాలు ఇచ్చారన్నమాట. నమస్కరించి పిద్వన గుడ్డలను ధరించి ఆతుర సన్యాస విధానంగా సన్యాసమును పరి పరిగ్రహించి అప్పుడు తాత్కాలిక ఆతుర అంటే తత్కాల సన్యాసం తీసుకొని ఆ గుడ్డలు తీసుకొని కాషాయ వస్త్రం ధరించారన్నమాట. అదేగాక ఆశ్రమానికి ఈ సన్యాసాశ్రమం తీసుకోవడానికి కొంచెం ముందు ఏం చేశారు తనకున్న సంపదనంతా కుమారుడైన విశ్వనాథ శర్మ గారికి పిలిచి వసి వచ్చెను. ఏమిటి? జోలే వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రము, మరికొన్ని మంత్రమును గీతా రామాయణం సగిరి, ఇవియే వారి సంపద. ఈ సంపదనంతా శ్రీ పాండురంగ స్థానమున తన యాత్మరూపుడు విశ్వనాథ శర్మకు అధీనపరచి ఆశీర్వదించి సర్వసంగములు వదులుకున్నారన్నమాట కొడుకు నుంచి పెట్టి. అయితే దండం వచ్చింది, కాషాయ వస్త్రాలు వచ్చినాయి, కమండలం రాలే. కమండలం అంటే ఉంటుంది కదా అట్లా ఉండే. అయితే కాశీ నుండి కమండలం తెప్పించుకోవాలని వారు అనుకున్నారన్నమాట. ఒకనాడు శ్రీవారికి జగత్ప్రభు గోచరించి కనపడి, ఇదిగో ఈ మృణ్మయ మండలం కమండలం అనేది నీవు గైకొను. మృణ్మయం అంటే మట్టిది. ఈ మండలం ఈ కమండలం నేను తీసుకొచ్చినాను భగవంతుడు స్వయంగా. కమ అదే మనం అందరం పోయినప్పుడు మంచం మీద ఉంటుంది చూస్తా ఉన్నారు. మృణ్మయ కమండలం నీవే గైకొనుము, అన్య కమండలం ప్రయత్నం.